హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ లోడింగ్ ఎలా వేయాలి అనేది ఒక నైస్ లోడింగ్ ఎలా కుట్టాలనేది చాలా స్పష్టంగా ఈ వీడియోలో చూపిస్తాను వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూడండి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ వర్క్ ఏంటంటే టైంతో సహా చెప్తాను పూర్తిగా ఈ వర్క్ వచ్చేటప్పటికి కేవలం ఒక్క రోజులో చేసేవచ్చు అంటే పది గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు చాలా తొందరగా అయిపోతుంది తొమ్మిది గంటల్లోనే అవై చేసేవచ్చు అనమాట ఈ వర్క్ అనేది అంత ఈజీ వర్క్ మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇప్పుడు ఈ లోడింగ్ ఎలా కుట్టాలో ఆ వీడియోలోకి వెళ్తాం పూర్తిగా ఈ లోడింగ్ పూర్తిగా మీకు చెప్తాను ఎలా కుట్టాలి ఏంటనేది చాలా చక్కగా చూడండి ఇప్పుడు మీకు చూడండి డైరెక్ట్గా చూడండి ఒక స్టిచ్ అనేది పైకి వెళ్ళిపోవాలి వెళ్ళి రెండు కుట్లు కుట్టడమే కుట్టిన తర్వాత మళ్ళీ క్రాస్ అనేది ఒకటి చూడండి చూపిస్తున్నాను ఒకటి రెండు పైన రెండు కుట్లు మళ్ళీ కింద రెండు కుట్లు పైన రెండు కుట్లు కింద రెండు కుట్లు ఇలా రెండు రెండు కుట్లు అనేవి స్టిచ్చెస్ అనేవి పైన రెండు కుట్లు కింద రెండు కుట్లు ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఈ రెండు కుట్లు రెండు కుట్లే దీనికి లోడింగ్ అనమాట నైస్ లోడింగ్ అనేది మళ్ళీ దానికి గ్యాప్ వస్తుంది దానికి అవుట్లైన్ కుట్టకపోతే అస్సలు వర్క్ బాగుండదు అవుట్లైన్ కూడా కుట్టాను చూడండి ఒకటి రెండు కుట్లు మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు ఇలా అనేది ఒకటి రెండు మళ్ళీ ఒకటి రెండు ఇలా ఒకటి రెండు ఇలా పైన రెండు కింద రెండు కుట్లు ఇలా కుట్టుకుంటూ ఇలా చక్కగా అవుట్లైన్ కుట్టాలి ఆ గ్యాప్ అనేది కవర్ అవ్వడానికి చూశారు కదా ఆ గ్యాప్ అనేది వస్తుంది ఆ గ్యాప్ ని కవర్ చేయడం మాత్రమే ఆ లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి మై డియర్ ఫ్రెండ్స్ ఇలా అనేది ఈ లోడింగ్ చక్కగా చేసుకోవచ్చు చాలా ఈజీ వర్క్ అనమాట ఎందుకంటే ఈ చిన్న వర్క్ కూడా నేను చూపించడానికి కారణం చూడండి ఒకటి రెండు గుట్లు ఇలా పైన రెండు మొత్తం అయిపోతుంది అని చెప్పి మీరు ఎంత తీసుకోవచ్చు అంటే పూర్తిగా చెప్తాను చూడండి ఇలా అనేది ముందు చేసుకున్న తర్వాత రెండు రెండు స్టిచర్స్ అనేవి కింద పైన ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టండి అవుట్లైన్ అంటే ఎలా అంటే చూడండి ఇలా ఒకటి రెండు చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఆ గ్యాప్ అనేది ఫిల్లింగ్ అనేది చేయండి గ్యారంటీగా అయిపోయింది కదా ఇక్కడతో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా ఇప్పుడు చూడండి ఈ వర్క్ ఎంత పడుతుంది ఎందుకు ఎంత తీసుకోవచ్చు అనేది కూడా మీకు స్పష్టంగా చెప్పేస్తాను చూడండి ఒకసారి ఈ వర్క్ ఎంత పడుతుందో రేట్తో సహా చెప్తాను జాగ్రత్తగా చూడండి మేము ఏదైతేలో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులుకున్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఎంత పడుతుందో చెప్తాను పూర్తిగా ఏంటంటే వర్క్ అనేది ఇది కేవలం వచ్చి మీరు పద్దెనిమిది వందలు తీసుకోవచ్చు రెండు వేలు కూడా తీసుకోవచ్చు చక్కగా రెండు వేలు తీసుకున్నప్పటికీ కూడా తొమ్మిది గంటల్లో వర్క్ అయిపోతుంది తొమ్మిది గంటల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది మీరు ఇది పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఖచ్చితంగా తీసుకోవచ్చు ఈ మీకు తొమ్మిది గంటల్లో ఒక వర్కర్ చేస్తే ఫోన్లు మేము స్లోగానే చేసామనుకోండి మనకి పదకొండు గంటలు పడుతుంది అంటే మీకు ఎంత మిగులుతుంది అనేది మీరు చూసుకోండి మెటీరియల్ మాత్రం కేవలం నూట యాభై రూపాయలు మెటీరియల్ మాత్రమే పడుతుంది అర్థం చేసుకోండి చూడండి పూసలు మొత్తం కుట్టడానికి కేవలం ఐదు గంటలు వర్క్ పడుతుంది నాలుగు గంటలు లోడింగ్ పడుతుంది అనమాట ముందు పూసలు అనేవి వేసేసిన తర్వాత తర్వాత అనేది లోడింగ్ వేస్తాం అనమాట చూసారు కదా ఇంత టైం అనేది పడుతుంది మీకు పూర్తిగా చెప్పడానికి వీడియో చేయడానికి ముంబై సూదులు అనేవి అంత చేస్తున్నాం దాంట్లో రెండు దారాలతో నడిచే సూది ఇది ఇది మెటీరియల్ సంబంధించిన సూది ఇది ఇది ఒక దారంతో నడిచే సూది దాంతో పాటు ఇలా మెటీరియల్ అనేది మీరు పెట్టుకుని చక్కగా కుట్టవచ్చు సూదులతో ఈ మెటీరియల్ అనేది ఎక్కడ చెల్లాచెదురు చదురు అవ్వదు ఈ సూదుల్లో ఎగరడం అనేది జరగదు అనమాట అండ్ ఈ మెటీరియల్ క్లాత్లో ఏంటంటే ఇలా చక్కగా ఒక్కొక్కటి ఇలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట యూ యూజ్ అనేది బాగా అవుతుంది మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇది మాకు మీకు బాగా యూజ్ అవ్వత్లో ప్రతిదీ కూడా మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది ఇలా ఒక్కొక్కటి అనేది పూసలు తీసుకోవడానికి మీకు దారాలు లాక్కపోవడానికి కాకుండా ఇది హై క్వాలిటీ మె మెటీరియల్ క్లాత్ అనమాట ఖచ్చితంగా ఈ మెటీరియల్ క్లాత్ కూడా కావాలనుకున్నా మీరు నీట్గా మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అందజేస్తాం అనమాట హై క్వాలిటీ ముంబై సూదులతో ఒకే అన్నీ ఒకే దాంట్లో కొరియర్లో వచ్చేస్తాయి మీకు ఈ మెటీరియల్ క్లాత్ అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట ఇది అనేది చాలా మెటీరియల్ అనేది మీరు ఏ మెటీరియల్ అయినా ఒక పది సంవత్సరాలు అనేది ఈ క్లాత్ అనేది ఉంటుందన్నమాట మీరు ఒక్కసారి కొంటే అలా యూజ్ అవుతుంది ఖచ్చితంగా ఒక్కొక్కటి అనేది చక్కగా ఇలా తీసుకోండి ఇది చూడండి ఇక్కడ ఇక్కడ రెండు పూసలు అనేవి ఇలా తీసుకుని ఇలా అనేది ఒక చంకి తీసుకోండి తీసుకుని ఇలా అనేది మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా ఇక్కడ కుట్టడం అనేది ప్రారంభించేవచ్చు దీని యొక్క స్పెషాలిటీ అది మైడియా ఫ్రెండ్స్ మీకు అర్థమైంది కదా మెటీరియల్ క్లాత్ గురించి ఇంకోటి ఏంటంటే మీకు హై క్వాలిటీ యొక్క కొరియర్లోనే మీకు ఆ మెటీరియల్ క్లాత్ మరియు డిజైన్ పేపర్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట దానికి సంబంధించిన డిజైన్ పేపర్ల గురించి సంబంధించిన డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి అవి తక్కువ తక్కువ రేట్లో మీకు సరిపడే మెజర్మెంట్స్ అనమాట అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో డిజైన్ పేపర్లు అతి తక్కువ ధరలో అందజేస్తున్నాం కింద వెళ్ళి మీరు కరెక్ట్గా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది రెండో వీడియో అనేది మగ్గం హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ అనమాట దాని గురించి కూడా పూర్తి వివరాలు అనేవి చాలా ఈజీగా మీకు ఆ వీడియో అనేది రెండో వీడియో చూస్తే మీకు డిస్క్రిప్షన్లో మీకు అర్థమైపోతుంది చూడండి మీకు సూదులు మరియు మెటీరియల్ క్లాత్ అనేది ఒకే కొరియర్ ఛార్జ్లో ఒకే ఒకే సెట్లో ఒకే ప్యాకింగ్లో వచ్చేస్తాయి అనమాట ఖచ్చితంగా డిజైన్ పేపర్స్ కూడా వచ్చేస్తాయి ఈ మూడు కూడా ఒకే దాంట్లో వచ్చేస్తాయి ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము పూర్తి వివరాలు అనేవి పంపిస్తాము దాని ద్వారా మీరు ఖచ్చితంగా ఈ హై క్వాలిటీ ముంబై సూదులే కాకుండా ఈ మెటీరియల్ క్లాత్ కూడా మరియు డిజైన్ పేపర్ చూడండి ఫ్రెండ్స్ ఆల్ డిజైన్ పేపర్స్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి ఈ వీడియో చూడడం వల్ల మీకు ఈ డిజైన్ పేపర్స్ అనేవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో ఈ డిజైన్ పేపర్స్ ఉంటాయన్నమాట ఖచ్చితంగా ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి పూర్తి వివరాలు పంపిస్తాము డిస్క్రిప్షన్లో సెకండ్ వీడియో చూడండి హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ అనమాట ఈ ఫ్రేమ్ అనేది ఏంటంటే టూ ఇన్ వన్ పైన కూర్చుని కుట్టవచ్చు కింద కూర్చుని కుట్టవచ్చు ఇది హై క్వాలిటీ అనమాట దీని మీద పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది దీని గురించి ఫిట్టింగ్తో సహా పూర్తి వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి సూదులు అనేవి మగ్గం వర్క్లో దీని యొక్క పాత్ర ఏంటి పూర్తిగా చెప్తాను ఇవి మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట ఈ సూదుల్లో ఏంటంటే మీకు ఇది ఒక్కసారి చూడండి నేను చెప్తున్నాను ఇది రెండు దారాలతో నచ్చే సూది అనమాట సెవెంటీ పర్సెంట్ వర్క్ అనేది ఈ రెండు సూదులతోనే నడుస్తుంది అనమాట ఇది థర్టీ పర్సెంట్ అనేది మెటీరియల్ వర్క్ ఏదైతే ఉందో అది నడుస్తుంది ఇది ఒక దారంతో నచ్చే సూది అంటే బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుంది అనమాట ఇక్కడ ఈ బ్లూ కలర్ మార్కింగ్ ఉందంటే ఇది ఒక్క దారంతో నచ్చే సూది ఇది మెటీరియల్ అనేది చిన్న చిన్న మెటీరియల్ ఒక్క దారంతో కుట్టే వర్క్లు సన్న సన్న వర్కులు చేయవచ్చు దీంతో మెటీరియల్ అనేది కుట్టవచ్చు దీంతో రెండు దారాలు కుట్టవచ్చు మరియు మీరు ఏ ఏదైనా లాంగ్ అండ్ షార్ట్ కానీ అసలు మీరు జరీతో కానీ వర్క్ కానీ చేయాలన్నా కూడా ఈ రెండు దారాలతో నచ్చే సూదులు మాత్రమే యూజ్ అవుతాయి చూడండి ఈ రెండు దారాలతో నచ్చే సూది అనేది ఎలా నడు నడుస్తుందో అసలు ఏంటో దీని గురించి కుట్టి చూపిస్తాను చూడండి ఈ రెండు దారాలతో నచ్చే సూదితోనే నేను కుడుతున్నాను అనమాట ఇది రెండు దారాలతో నచ్చే సూది అనమాట ఏదైతే రెండు సూదులు చెప్పాను కదా ఆ సూదుల్లో ఈ రెండు సూదులు అనేవి ఇలా అన్నమాట చూసారా ఇలా అనేది ఈ ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్ అనేది ఈ రెండు దారాల సూదులు అనేవి ఉంటాయన్నమాట అంటే సూదులో ఉన్న మీకు స్మూత్నెస్ అనేది అలా ఉంటుంది ఈ హై క్వాలిటీ ముంబై సూది ఖచ్చితంగా మేము ఈ సూదులు అనేవి అందజేసేటప్పుడు ప్రతిదీ కూడా ఒక సూది అనేది చెక్ చేసి పంపిస్తాం అనమాట అసలు ఎలా నడుస్తుంది అసలు ఏంటి దీని పొజిషన్ అంతా మొత్తం ఒకసారి కుట్టి మేము దాన్ని టెస్ట్ చేసిన తర్వాతే మీకు అందజేస్తాం అనమాట ఖచ్చితంగా మీరు ఈ ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ఏ వర్క్ అయినా చేయడానికి సాధ్యం అవుతుంది అసలు వర్క్ నడిచేదే ఈ రెండు దారాలతో నడిచే సూదితో అనమాట అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక విప్పేసి అని చూసారా విప్పేసి ఇలా చూడండి ఈ లాంగ్ అండ్ షార్ట్ అనమాట ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు ఇలా లాంగ్ అండ్ షార్ట్లు కానీ లోడింగ్లు కానీ ఏదైనా మీ ఇది నేను కుట్టేది లోడింగ్ అనమాట లాంగ్ అండ్ షార్ట్ అంటే ఏంటంటే చూడండి ఒకసారి చూపిస్తాను ఇలా అనేది వెళ్ళి వెనక్కి వెళ్ళి వెనక్కి వచ్చేయడం స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది వర్క్లో మీకు కుట్టే ప్రతీది కూడా స్మూత్నెస్ ఉంటుంది ఇది రెండు దారాలతో నచ్చే సూదే అనమాట మీకు ఎల్లప్పుడూ వర్క్ చేసే సూదులు అనమాట ఖచ్చితంగా ఈ రెండు దారాలతో నచ్చే సూది యొక్క పనితనం ఏంటంటే చా మీకు సెవెంటీ పర్సెంట్ వర్క్లో మీకు ఇదే సహాయపడి పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు మై డియర్ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి ఖచ్చితంగా ఈ సూదులు అనేవి క్వాలిటీ సూదులు అనేవి వాడితే మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది చూసారు కదా ఇలా అనేది మీరు ఈ సిల్క్ టెడ్తో కుట్టవచ్చు ఈ ఈ రెండు దారాలతో నచ్చే సూది అనేది నెక్స్ట్ చూడండి మెటీరియల్ సూది వాడదాం చూడండి ఇది జ మెటీరియల్ సూది అనమాట ఈ మెటీరియల్ సూదితో ఎలా కుట్టవచ్చు అనేది ఈ సూదితో చూపిస్తాను ఇది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అనేది ప్రతిదీ మెటీరియల్ కూడా దీంతో కుట్టవచ్చు ఇది ఈ సూది అనమాట మూడో నంబర్ సూది ఇది ఒక దారం మెటీరియల్ సూది ఇది ఇది సూదితో ఏంటంటే కాటన్ దారం అనేది మీరు కరెక్ట్గా తీసుకోవాలి కాటన్ దారం అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసుకుని ఇలా అనేది ఒక్కొక్క చంకీకి ఒక్కొక్క చంకీ ఇలా ఇలా వదులుతూ కరెక్ట్గా మీరు కుట్టేవచ్చు మెటీరియల్ అనేది ఎక్సలెంట్గా కుట్టవచ్చు మై డియర్ ఫ్రెండ్స్ దీంతో మెటీరియల్ అనేది చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది మీరు పూసలు కుట్టినా లేకపోతే చమ్కీలు కుట్టినా జరదోసి కుట్టినా ఏది కుట్టినా కూడా దీంతో వర్క్ అనేది చాలా ఈజీగా ఇప్పుడు సుదిత అయిపోతుంది ఈ చమ్కీలు చూసారా దీంట్లో తీసుకుందాం అనమాట ఇది యూజ్ అవుతుంది చక్కగా స్మూత్గా వర్క్ అంతా అసలు కొత్త వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సూది అనేది చూడండి చూడండి బీట్స్ కూడా చక్కగా బీట్స్ కూడా దీంట్లో ఎక్కుతాయి అనమాట కాటన్ దారంతో మీరు కరెక్ట్గా తీసుకుని ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కుట్టు అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ చూడండి ఇలా వన్ బై వన్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ మీరు కాటన్ దారంతో ఇలా కుట్టుకోవచ్చు దగ్గర దగ్గరగా ఇలా వేసుకుని మీరు ముడి వేసేయండి నెక్స్ట్ అనేది జర్దోసి ఈ జర్దోసి కూడా దీన్ని ఈ ఈ సూది లేనిదే జర్దోసి పని అవ్వదు అనమాట అంటే జరదోసి ఇక మగ్గం వర్క్లో లేనట్టే ఈ సూది వల్లే మీకు జర్దోసి అనేది ఈజీగా కుట్టడానికి యూజ్ అవుతుంది జర్దోసి అంటేనే ఈ సూది అనమాట ఈ దీన్ని జర్దోసి సూది అని కూడా అంటారు ఒక మాటలో చెప్పాలంటే ఇలా అనేది కరెక్ట్గా ముడి అనేది ఇక్కడ దగ్గరికి ఇలా వేసుకోండి వేస్తే పర్ఫెక్ట్ అయిపోతుంది ఇది జర్దోసి అనమాట కుట్ట కుట్టింది చూడండి దీన్ని పూసా సూది కూడా అంటారనమాట అంటే ఈ సూదిని కూడా పూసల్ సూది కూడా అంటారు పూస అనేది కూడా మీరు కరెక్ట్గా వన్ బై వన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అంటే ఈ సూది అనేది పూసలు అనేవి పూసా సూది అని కూడా అంటారు అనమాట మోతీ మోతీ సూయి అంటారు మోతీ సూయ అంటే హిందీలో పూసా సూది అని అర్థం ఈ దీన్ని కూడా ఈ పేరుతో కూడా పిలుస్తారు ఇలా అనేది జర్దోషి సూది బీట్ సూది పూసా సూది అలా అని చెప్పి ఈ మూడు పేర్లతో ఈ సూదిని అనేది పిలవడం జరుగుతుందనమాట ఈ సూదిని పొడవు సూది తర్వాత నెక్స్ట్ ఒక దారంతో నడిచే సూది తెలుసుకుందాం అంటే ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ అనేది ఉంది సూదిలో ఈ బ్లూ కలర్ మార్కింగ్ అనే అంటే ఒక దారంతో నడిచే సూది ఇక్కడ ఇక్కడ మీకు సన్నగా ఉంటుందన్నమాట ఈ సూది అనేది దేనికి యూజ్ అవుతుందంటే కేవలం ఈ మెటీరియల్ అనేది చిన్న చిన్నగా కుట్టుకోవచ్చు లేదంటే సన్నగా ఒక సింగిల్ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు లేదనుకుంటే చిన్న చిన్న మీరు చంకీల్లో ఏంటంటే ఇలా చంకీలు కూడా ఎక్కుతాయి అనమాట అంటే మీకు మెటీరియల్ అనేది ఎలా ఎక్కుతుందంటే మీరు చమకీలు అనేవి కూడా నీట్గా ఇలా ఎక్కుతాయి అనమాట కొంచెం కొంచెం చమకీలు ఈ కొంచెం కొంచెం చమకీలతో స్టార్టింగ్ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు దీంతో ప్రాక్టీస్ చేస్తారు ఆ సూది కన్నా ముందు దీంతోనే చేస్తారు ఎందుకు చేస్తారంటే బ్యాలెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి అంటే అలవాటు అనేది అవుతుందని చెప్పి ఇలా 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 స్టార్టింగ్ అనేది ఇలా చమకీలు అనేవి వేసుకోవచ్చు ఇలా ఇలా అనేది మీరు జర్దోసి ముక్కలు కూడా ఈ ఒక్కదారంతో నడిచే సూదితోనే వేసుకోవచ్చు ఇలా అనేది స్టార్టింగ్ మెటీరియల్ అనేది ఈ బ్లూ కలర్ మార్కింగ్తో ఉన్న సూదితో చేసుకోవచ్చు అలా కూడా మీరు వాడవచ్చు మైడియా మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీష వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయిన నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన వావర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూసారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి అనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అన్నమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుందనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ